నిన్నటి రోజు గౌరవ కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారు ఒక సమావేశంలో పాత్రికేయులతో మాట్లాడిన మాటలు చాలా ఆక్షేపణీయము. అవి ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఈరోజు భారత ప్రజాస్వామ్య వ్యవస్థ గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా ఒక ప్రభుత్వం అధికారంలో ఉన్న తర్వాత ఆ ప్రభుత్వం చేసేటువంటి తప్పులను ప్రజల యొక్క మంచిని కోరకుండా ప్రజలకు ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు, ప్రజల సంక్షేమాన్ని మరిచినప్పుడు ఖచ్చితంగా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతిపక్షం అనేది వాళ్ళని ప్రశ్నించడం అనేది బాధ్యత. ఆ బాధ్యతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ తలారి రంగయ్య సార్ గారు నిర్వర్తిస్తున్నారు. మీరు దానికి ఎందుకు భయపడుతున్నారో మాకు అర్థం కావటం లేదు. అంటే ప్రశ్నించడము తప్ప, మీరు ఏం చేసినా కూడా చెల్లుబాటు అవుతుంది, మేము మాకు నచ్చినట్లుగా ప్రవర్తిస్తాము, మేము రాజ్యాంగం ప్రకారం నడుచుకోము, మేము చెప్పిందే వేదం, మేము మాట్లాడిందే వేదం, మాదే రాజ్యం అంటే కుదరదు. అది ఇది ప్రజాస్వామ్యం, ఇది రాచరికం కాదు. ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి కూడా ప్రశ్నించేటువంటి హక్కు ఉంది. రాజ్యాంగం ఆ హక్కు అందరికీ కల్పించింది. ఆ హక్కును మేము వినియోగించుకుంటున్నాం. మేము ఎక్కడన్నా కానీ పరుషమైన పదజాలం ఉపయోగించడం లేదు, ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే మాటలు మాట్లాడడం లేదు, అసభ్యకరమైనటువంటి మాట్లాడడం లేదు. మేమేం మాట్లాడుతున్నాం? మేము పద్ధతిగా మీరు చేస్తున్న తప్పు, మీరు ప్రజలకు ఈ వాగ్దానాలు ఇచ్చినారు, మీరు ఆ వాగ్దానాలను నెరవేర్చలేకపోతున్నారు, కాబట్టి ప్రజల తరపున మేము వాగ్దానాలు నెరవేర్చండి అని మేము గట్టిగా అడుగుతున్నాం. అది తప్పనే. మీరు ఎట్లా అంత ఫ్రస్ట్రేషన్ ఫీల్ అయ్యి ఆ విధంగా దాడులు చేస్తాం, మీరు ఎక్కడికి వస్తే అక్కడికి వస్తాం, మీ ఇంటికి వస్తాం, మీ నట్టింటికి వస్తామని సినిమా డైలాగులు మాట్లాడితే ఎట్లా సార్? అది పద్ధతి కాదు. మీరు పెద్దవాళ్ళు, సుదీర్ఘ కాలంలో మీరు ప్రజల్లో ఉన్నామని అంటున్నారు, అట్లాంటప్పుడు అది ఇది అని. మా సార్ చాలా గౌరవప్రదమైనటువంటి వ్యక్తి, సామాన్య కార్యకర్త కూడా మా ఇంటి దగ్గరికి నేరుగా వచ్చేటువంటి, సార్ ఇంటి దగ్గరికి వచ్చేటువంటి అవకాశం ఉంది. రండి, తప్పకుండా మీరు ఎప్పుడన్నా రండి, చర్చిద్దాం. నియోజకవర్గంలో ఈ సంవత్సరంలో ఏం అభివృద్ధి జరిగింది, ఏం జరగలేదు అనేది మేము మాట్లాడతాం. దానికి మేమేం భయపడము, మీ బెదిరింపులకు మేము భయపడము. ప్రజాస్వామ్యంలో ప్రజల తరపున మేము ఖచ్చితంగా మాట్లాడుతూనే ఉంటాము. అది మా గొంతును మేము వినిపిస్తూనే ఉంటాము. మేమేం భయపడమని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాము. మీకు ఒకటి
గారిని, కళ్యాణదుర్గం సమన్వయకర్త రంగయ్య గారిని, మా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు మరియు ఆయన కార్యకర్తలతో ఏటేటు లోని లేనిపోని మాటలు మాట్లాడుతున్నారు. మీ ఇంటికి వస్తాం, మీ నట్టింటికి వస్తాం, మీ తొడగొడతాం అంటే ఈ పక్క మేమేం గాజులు తొడుక్కోలేదు. మిమ్మల్ని గౌరవంగా స్వీకరిస్తాం. మా ఇంటికి వస్తే కూర్చోబెట్టి మిమ్మల్ని అభివృద్ధి చేయండి అని అడుగుతాం. అడిగిన దానికి మీ ఇంటికి వచ్చి కూర్చుంటానంటే దానికి అర్థమేమి? అభివృద్ధి చేసి చూపించండి. అడిగింది తప్ప. ఈరోజు కళ్యాణదుర్గంలో ఎన్ని కనీ విని ఎరగని తలారి రంగయ్య గారు ఎంపీగా ఉన్నప్పుడు ఎన్ని శ్మశాన వాటికలకి డబ్బులు ఇలే, ఎంత అభివృద్ధి చేయలే. అలాంటి వ్యక్తిని పెట్టుకొని లేనిపోని బురద చల్లడానికి కళ్యాణదుర్గానికి మీరు వచ్చినారు. మీరు ఒకటే చేయండి, మీ 5 మండలాల్లో కూటమి ప్రభుత్వంలో ఎంతమంది అసంతృప్త ఉన్నారో నిరూపిస్తాం. బహిరంగ సిద్ధానికి మీరు రెడీనా? కళ్యాణదుర్గం 5 మండలాల్లో ఎవరైనా కానీ అభివృద్ధి చేసినారనే మీ కుటుంబంలోనే 5 ఏళ్ళు సరిగ్గా లేవు. ఒక మీ కుటుంబంలో అభివృద్ధి చేసింటే బయటకు పడితే వైన్ షాపులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, లిక్కర్ విషయంలో కావచ్చు, ఈరోజు ప్రతి ఒక్కరూ నా అడుక్కో తినే నుంచి ఆటో తోలేవన్న గురించి విమర్శలు చేస్తున్నారు కళ్యాణదుర్గం నడిబొడ్డులో. కళ్యాణదుర్గాన్ని అభివృద్ధి చేసినాం అభివృద్ధి చేసినామంటే జనాలు ఏం చూసుకుంటూ ఊరికే ఉండడు, చూస్తున్నారు ఎవరు ఎంత మాత్రం అభివృద్ధి చేసినారనేది. దగ్గరలోనే మీ విషయాలన్నీ బయట పెట్టేకి ఈ స్టాంప్ కుంభకోణంలో మా వాల్మీకులు బలి చేసినారు, అమాయకులు బలి చేసినారు. ఆ పిల్లోనికి అంత బ్యాక్గ్రౌండ్ ఉంది, అంత మాట్లాడుతున్నారంటే వెనక ఎవరో ఉంటారనే కదా చేస్తున్నది. ఈ దాని గురించి ఇంకా ముందుకు బయటికి తీస్తాము. దయచేసి మీరు అట్లాంటివన్నీ ఈసారి ప్రగాఢాలు పొందొద్దండి. దయచేసి ఉండవా వాస్తవాలనే మాట్లాడండి.
ప్రోగ్రామంలో కంబదూరు కళ్యాణదుర్గం రూరల్ మండలంలో కొత్తూరు ప్రోగ్రాంలో గౌరవ ఎమ్మెల్యే గారు అమిలినేని సురేంద్రబాబు గారు నిన్న వైసీపీ మీద, వైసీపీ కార్యకర్తల మీద అనేక రకాలుగా నిందించడం జరిగింది. కానీ ఒకటే చెప్తున్నా, ఎందుకు నిందిస్తున్నావు అంటే ప్రతిపక్షంగా మేము క్వశ్చన్ ప్రశ్న లేవనెత్తడం, మీరు చేసే తప్పిదాలు, మీరు చేసే తప్పుడు పనులు మేము ప్రతిపక్షంగా ప్రశ్నిస్తున్నాం. దాన్ని మీరు రెక్టిఫై చేసుకొని, అయ్యా మీరు కొండలు, మేమేమంటున్నాం, కొండలు కంకర రాళ్ళు మట్టి తోలుతామంటున్నారు. కానీ మీరు దానికి ఎందుకు వివరణ ఏమి ఇవ్వాలంటే మీకు సంబంధించిన శాఖల నుంచి పర్మిషన్ లెటర్ ఉంటే పేపర్ రూపంలో బయట పెట్టండి. అదొకటి. బెల్ట్ షాపుల గురించి అంటున్నారు. ఒక షాప్ అడ్డం పెట్టుకొని 100 బెల్ట్ షాపులు మెయింటైన్ చేస్తున్నారు. ఇది చేయడం లేదా కళ్యాణదుర్గం ప్రాంతంలో? అదిగా అడగడం తప్ప. మీరు చేతనైతే ఎమ్మెల్యే గారు ఒక షాప్తోనే నడపండి, ఒక షాపుతోనే మందు అమ్మండి. బెల్ట్ షాపులు 100 షాపులు ప్రతి గ్రామానికి. ఇంతకుముందు కంబదూరు మండలంలో బ్రాందీ షాప్ బెల్ట్ షాప్ లేకుండా 1,00,000 రూపాయలు నడుస్తుండే. ఇప్పుడు బెల్ట్ షాప్ ఓపెన్ అయిన తర్వాత 6.5 లక్షల రూపాయలు నడుస్తూ ఉంది. అంటే మీకు బెల్ట్ షాపులు పెట్టమని ఏమన్నా చంద్రబాబు నాయుడు ఏమన్నా జీవో ఇచ్చారా? అదొకటి. మీరు పద్ధతిగా మీరు మీ పార్టీని పద్ధతిగా నడిపించుకోండి. మేము ప్రతిపక్షంగా మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం ప్రశ్నించాలో అది ప్రశ్నిస్తాము. ప్లస్ ఇంకో పెద్ద ఆయన నిన్న మల్లికార్జున, నాకు 40 ఏళ్ళ అనుభవం ఉంది అంటున్నాడు. నీకు 40 ఏళ్ళ అనుభవం, కళ్యాణం చరిత్ర గురించి పూర్తి అవగాహన ఉంది కదా. కళ్యాణం చరిత్రలో ఒక పార్టీ మీద కానీ డైరెక్ట్గా దాడి చేస్తామనే చరిత్ర ఎక్కడైనా ఏ పార్టీ నాయకుని కన్నా కళ్యాణం చరిత్రలో ఉందా? నీ వయసు కన్నా గౌరవం ఇచ్చి, నీ వయసు కన్నా గౌరవం ఉండాలి. దాడి చేస్తామనే దాడి చేస్తే ఇక్కడే నేను ఊరికేం గాజులు దొరుకుని ఊరుకుంటారు. కాబట్టి పద్ధతిగా ఆల్రెడీ ఇదే మల్లికార్జున గారు హనుమంతరాయ చౌదరిని పొగిడి పొగిడి హనుమంతరాయ చౌదరి గారిని ఇంటికి పంపించిరే. ఇవన్నీ మాదినేని ఉమామహేశ్వర నాయుడు గారిని పొగిడి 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 ఆయన్ని పంపించేసారు. ఇంకా నెక్స్ట్ అయ్యా కళ్యాణ గౌరవ ఎమ్మెల్యే గారు మీరు సురేంద్రబాబు గారు మీరే ఉన్నారు చూడండి, మీరే మీ పక్కనే బల్లం మాదిరిగా ఉంటాడు, ఆయన పక్కన పెట్టుకోవద్దండి. దయచేసి మీరు పద్ధతిగా కళ్యాణం పాలించండి. మేము ఎట్టి పరిస్థితుల్లో కాము. వచ్చిన 100 రోజులకే రోడ్లు వేపిస్తామంటారు, ఇంతవరకు లేదు. మీరు పెద్ద కాంట్రాక్టర్, ఇంతవరకు అయింది. ఆడ టీ సర్కిల్లో కట్టే ఆ బ్రిడ్జిని కంప్లీట్ చేయలేకపోతున్నారు. ఫస్ట్ కళ్యాణ ప్రజలకు అవసరాలకు ఏముండయో ఫస్ట్ గమనించి మీరు పని చేయండి. మేము కానీ దాన్ని స్వాగతిస్తాం. కళ్యాణంలో లేనటువంటి కల్చర్ని తీసుకురావద్దండి దయచేసి.
సమన్వయకర్త తలారి రంగయ్య గారి గురించి టోటల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి కొన్ని మాటలు మాట్లాడారు. ఆయన ప్రస్తుతము కాన్స్టిట్యున్సీలో జరుగుతున్నటువంటి ఆయన మీద ఉన్న అభియోగాలు, వాటి గురించి పూర్తిగా అసహనంతో ఉన్న ఆయన నేను ఏమి మాట్లాడుతున్నానో అని తెలియనిగా మాట్లాడుతున్నాడా, లేకపోతే తెలిసే మాట్లాడుతున్నాడా? మాట్లాడడం నువ్వు అసహనంతో ఉండి నువ్వు చేసిన తప్పులకి మా పార్టీ మీద ఏది మాట్లాడడం, మా పార్టీ నాయకుల ఇండ్లకు వస్తావా? ఏం దాని అర్థం ఏమంటే ఇండ్లకు వచ్చి బెదిరిస్తావా, లేకపోతే డిక్టేటర్షిప్పా, లేకపోతే ఏం చేస్తావని, లేకపోతే బెదిరించడమే కాదు ఒకటేసారి వేరే రాజకీయాలు కూడా చేస్తావా? ఏమని అర్థం చేసుకోవాలా దాన్ని? బెదిరిపోవాలన్నా వైఎస్ఆర్ పార్టీ క్యాడర్ అంతా ఎందుకు ఆ మాట మాట్లాడినారు? ఈ మాటను దయచేసి పరిగణనలోకి తీసుకోవాలని, ఆయన ఈ విషయం పూర్తిగా వివరణ ఇవ్వాలని కోరుకుంటాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని క్యాడర్ని బెదిరిస్తున్నారా? మీ ఇంట్లోకి వచ్చి కూర్చుంటానంటావా? ఏమొచ్చి కూర్చుంటున్నావు? ఎందుకు వచ్చి కూర్చుంటున్నావు? ఏ రౌద్రంతో మాట్లాడుతున్నావు? ఏ అహంభావంతో మాట్లాడుతున్నావు? మీరు ఒక పరువుగా ఒక పదవిలో ఉండి, మీరు బాధ్యతాయుతమైన పదవిలో ఉండి వైఎస్ఆర్సీపీ క్యాడర్ ఇంటికి వచ్చి కూర్చుంటామంటావా? ఏం బెదిరింపులా ఇవి? దయచేసి ఖబర్దార్ అంటున్నారు. ఏం ఖబర్దార్? ఎవరున్నారు ఈ పక్కన? ఎవరున్నారు ఈ పక్కన ఖబర్దార్ అని మాట్లాడేదానికి? దయచేసి మీ అసహనాన్ని, మీ ఫ్రస్ట్రేషన్ని, మీ మీద ఉన్న అభియోగాల్ని మీ ఎంతకు మీరు క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారో లేకపోతే ఏం చేసుకుంటారో చేసుకోండి. కానీ మా మీద కానీ, మా క్యాడర్ మీద కానీ, మా పార్టీ మీద కానీ, మా పార్టీ నాయకుల మీద కానీ ఇంకొకసారి ఈ రకమైనటువంటి అభియోగాలు మోపితే మేము కూడా మాట్లాడవలసి వస్తుందని, ఈ రకమైనటువంటి పదాలు ఉపయోగిస్తే మేము కూడా ఉపయోగించవలసి వస్తుందని మరొకసారి మీడియా పూర్వకంగా, మీడియా ఎదురుగా మీకు తెలియజేస్తున్నా.